ఖలిస్తానీ ఉగ్రవాదుల యొక్క ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఖలిస్తానీ ఉగ్రవాదులు ఎక్కడ హిందూ దేవాలయాలు ఉన్నా, ముఖ్యంగా అమెరికా, కెనడాలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలపై విరుచుకుపడుతున్నారు. అలాగే దాడులు చేస్తున్నారు. కెనడాలో కూడా అనేక దాడులు చేశారు. ఈరోజు ఏమొచ్చేసి మన అమెరికాలో ఉన్నటువంటి స్వామినారాయణ దేవాలయంపై దాడులు చేశారు. అక్కడ కొన్ని రాతలు కూడా రాశారు. ఖలిస్తానికి మద్దతుగా, భారతదేశానికి వ్యతిరేకంగా కొన్ని రాతలు అయితే రాశారు. అదే అంతేకాకుండా కొన్ని దాడులు కూడా చేశారు. ఇంతకుముందు కూడా దక్షిణ కాలిఫోర్నియాలో కూడా హిందూ దేవాలయం పైనే దాడులు చేసి ఇలాంటి రాతలే రాశారు. అలాగే ఈ స్వామినారాయణ దేవాలయం మీద ఇంతకుముందు కూడా దాడులు చేశారు. దీని గురించి అమెరికాలో ఉన్నటువంటి పోలీసులకి ఎంత చెప్పినా సరే వాళ్ళు మేము చర్యలు తీసుకుంటున్నాం అని చెబుతున్నారు తప్ప కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అయితే చేయడం లేదు. ఇన్ని దాడులు చేసే ఈ సంవత్సరంలో 8 నెలలు పూర్తి కాకముందని 4 దాడులు జరిగాయి. కనీసం మాకు భద్రతనైతే ఏర్పాటు చేయండి అని ఎన్నిసార్లు the Hindu American foundation మొరపెట్టుకున్నా సరే దాని యొక్క మొరని ఎవరూ ఆలకించలేదు. అమెరికా పోలీసులు అయితే ఇదిగో అదిగో అంటున్నారు తప్ప సరైనటువంటి భద్రత ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఖలిస్తానీలు వీళ్ళ మీద దాడులు చేయాలి హిందువుల మీద. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మరీ అలాగే ఉన్నాయి దారుణంగా. ఖలిస్తానీ ఉగ్రవాదులు ఏమొచ్చేసి ఇన్ని దాడులు చేస్తున్నారు కదా, ఇక్కడ పంజాబ్ని పూర్తిగా ఒక దేశంగా, ఖలిస్తానీ దేశంగా తయారు చేయడానికి వాళ్ళ యొక్క ప్రణాళిక. అందుకే ఇప్పుడు మన కెనడాలో ఉన్నటువంటి లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ని కూడా ఉగ్ర సంస్థగా ప్రకటించాలని అక్కడ ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి గ్రూపులు, ఖలిస్తానీ గ్రూపులు అన్నీ కూడా ప్రతిపాదిస్తున్నాయి అక్కడ. ఎందుకంటే అక్కడ వాటిని ఉగ్ర సంస్థగా చేస్తే అక్కడ బిష్నోయ్ గ్యాంగ్ని అణచవచ్చు. బిష్నోయ్ గ్యాంగ్ని అణిస్తే ఇక్కడ ఖలిస్తానీ ఉగ్రవాదులు ఇంకా రెచ్చిపోతారు. కెనడాలో ఖలిస్తానీ ఉగ్రవాదులు ఇప్పుడు మూసుకొని కూర్చోడానికి ప్రధాన కారణం లారెన్స్ బిష్నోయ్ గ్రూపే. ఇప్పుడు ఆ గ్రూప్ని ఉగ్రవాద సంస్థగా గనక ప్రకటిస్తే వాళ్ళని అందరినీ అరెస్ట్ చేయొచ్చు అనే ప్రణాళికతో నిన్నటి నుంచి ప్రతిపాదనలు వస్తున్నాయి ఉగ్ర సంస్థగా పెట్టాలి అని.